ఘనంగా మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు పాల్గొని కేక్ కట్ చేసిన నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. తెలుగు సినీ ఇండస్ట్రీలో మెగాస్టార్గా పేరు పొందిన చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు నరసరావుపేట పట్టణంలోని మార్కెట్ సెంటర్లో ఘనంగా జరిగాయి. చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షులు అద్దేపల్లి ఆనంద్, నాయకులు రాయల శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు చిరంజీవి సినీ ప్రస్థానం, సామాజిక సేవల గురించి మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి సినిమా రంగంలో మాత్రమే కాదు, సామాజిక సేవా రంగంలో కూడా అసాధారణమైన కృషి చేశారన్నారు. కరోనా మహమ్మారి సమయంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దాదాపు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి సినీ కార్మికులకు ఆర్థిక సహాయం, ఆహార సామాగ్రి, వైద్య సేవలు అందించాలని గుర్తు చేశారు. అలాగే ఆక్సిజన్ బ్యాంకును స్థాపించి ఆసుపత్రులకు ఆక్సిజన్ సిలిండర్లు సరఫరా చేసి అనేక మంది జీవితాలను కాపాడాలని ఎమ్మెల్యే చదలవాడ పేర్కొన్నారు. అంతేకాకుండా చిరంజీవి సినీ ఇండస్ట్రీ కార్మికుల సంక్షేమం కోసం ఐదు కోట్ల రూపాయల వ్యయంతో హైదరాబాద్లో ఒక హాస్పిటల్ నిర్మిస్తున్నారని ఎమ్మెల్యే ప్రస్తావించారు. ఈ హాస్పిటల్ సినీ కార్మికులకు మరియు నిరుపేదలకు ఉచిత వైద్య సేవలు అందించే లక్ష్యంతో నిర్మితమవుతోందని అని అన్నారు. ఇది చిరంజీవి సేవా దృక్పథానికి నిదర్శనమని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, నందమూరి బాలకృష్ణ అభిమానులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.